ఓవైపు ఉత్తరాంధ్ర ప్రజలు, స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల ఆందోళనలు, మరోవైపు ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీల నిరసనలు. అయినా డోంట్ కేర్ అంటూ మొండిగానే ముందుకెళ్తోంది కేంద్ర ప్రభుత్వం. ఒకప్పుడు రైతుల త్యాగాల మధ్య విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో పోరాడి సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మేయడానికి రెడీ అవుతోంది. మొన్నటి వరకు దాని ఊసెత్తని కేంద్ర పెద్దలు ఎన్నికల ముందు రాజీ రాజకీయాలను ఏపీ నేతల ముందుంచి వాళ్లు నోరెత్తని పరిస్థితుల్లోకి నెట్టి మరీ మళ్లీ ఉక్కు స్థలాల అమ్మకాన్ని తెలివిగా తెర మీదకు తీసుకొచ్చారు. ఇప్పటికే కేంద్రం ముందు డూడు బసవన్నలా తలాడించే పరిస్థితుల్లో ఉన్న jagan ఎంతసేపు తనను జైలు పాలవకుండా చూసుకోవడానికి, అక్రమాస్తులు కూడబెట్టుకోవడానికే చూస్తున్నారన్న వాదన ఏపీలో బలంగా వినిపిస్తోంది. అందుకే ఇలాంటి సిచ్యుయేషన్లో ఉన్న ఏపీ సీఎం అందులోనూ ఎన్నికల ముందు కేంద్రంతో ఢీకొట్టే సాహసం jagan చేస్తారన్న ఆశలు కూడా ఎవ్వరూ పెట్టుకోలేదు. ఇక tdp, janasena అయినా గట్టిగా ప్రయత్నిస్తాయనుకుంటే అవి కూడా పొత్తుల లెక్కల కోసం కేంద్రం ముందు పడిగాపులు కాస్తున్నాయి. రానున్న ఎన్నికల్లో పవర్ దక్కించుకోవడానికి, వైసీపీని ఓడించడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి తప్ప ఇప్పుడు కేంద్రాన్ని ప్రశ్నించే ధైర్యాన్ని అస్సలు చూపించలేవు. ఈ క్యాలిక్యులేషన్స్ వల్లే కేంద్రం ఇదే కరెక్ట్ టైం అని భావిస్తోంది. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయకుండా పరిశ్రమకు ప్రత్యేకంగా గనులు కేటాయించొచ్చు. అలా స్టీల్ ప్లాంట్కు ఆర్థిక భరోసా కల్పించి కష్టాల నుంచి గట్టెక్కించొచ్చు. సెయిల్లో విలీనం చేయడం కూడా మరో పరిష్కారం అని తెలిసినా కూడా కేంద్రం అటువైపు కనీసం చూడటం లేదు. అంతెందుకు, ఎన్ని ప్రత్యామ్నాయాలు అందుబాటులో ఉన్నా సరే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకే కేంద్రం మొగ్గు చూపిస్తోంది. ఇప్పటికే చాలాసార్లు తెరపైకి తెచ్చిన స్టీల్ ప్లాంట్ స్థలాల అమ్మకాన్ని ఇప్పుడు మరోసారి స్పీడప్ చేసింది. సిటీ మధ్యలో అత్యంత విలువైన స్థలాలను ప్లాట్లుగా విభజించి రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ బ్రోచర్లు కూడా రిలీజ్ చేసింది. ప్లాంట్లో పూర్తి కెపాసిటీ వరకు ఉక్కును ఉత్పత్తి చేయకుండా ఇలా ఆస్తులను అమ్మడం ఏంటని విశాఖ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోనీ ఈ ప్లాట్స్ అమ్మితే విశాఖ స్టీల్ ప్లాంట్ కష్టాలు తీరతాయా అంటే కేవలం ముడిసరుకు కొనడానికి, అప్పులు తీర్చడానికి మాత్రమే సరిపోతుందన్న వాదన వినిపిస్తోంది. ఏదేమైనా ఎన్నికల ముందు ఇలాంటి మెలికకు రెడీ అవుతున్న కేంద్రానికి ఏపీలోని అన్ని పార్టీలు మెడలు వంచుతాయా, లేక తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అన్న చందంగా ప్రశ్నిస్తాయా అన్న అనుమానాలు వినిపిస్తున్నాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.